సో ఇంతకు ముందెప్పుడు కని విని ఎరుగని రీతిలో 916 హాల్ మార్క్ జ్యువెలరీపై జీరో వేస్టేజ్ నుంచి అప్ టు 6% వేస్టేజ్లోనే ఎంటైర్ స్టోర్లో ఉన్న ఏ కలెక్షన్స్ అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. మన సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్ వారు ఇస్తున్నటువంటి బిగ్గెస్ట్ సేల్ అండి ఇది. సో కేవలం కూకట్పల్లిలో లొకేట్ అయి ఉన్నటువంటి మన CMR legacy of jewellers metro pillar number 771 దగ్గర ఈ బ్రాంచ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కేవలం ఈ బ్రాంచ్లో మాత్రమే ఈ సేల్ అనేది కండక్ట్ చేస్తున్నారండి. ఇక్కడ మీరు స్టోర్లో ఉన్న ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. జీరో వేస్టేజ్ నుంచి అప్ టు 6% లోపలే వేస్టేజ్ ఉంటుంది. అందులో మీకు ఇలా స్టోన్ వర్క్లో కావాలి అనుకున్నా, లేదా నక్షి, యాంటిక్, కుందన్, ఇలా అన్ని రకాల ఆర్నమెంట్స్ పైన ఈ బిగ్గెస్ట్ సేల్లో అద్భుతమైన ఆఫర్ని అయితే అనౌన్స్ చేశారు మన సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్ వారు. నేను శాంపిల్గా రఫ్గా చూపిస్తున్నటువంటి కలెక్షన్స్ ఏనండి ఇవి. వీటిల్లో ఏదైనా మోడల్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వెయిట్ అండ్ ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాము అని చెప్పేసి సో మార్నింగ్ మార్నింగే ఈ వీడియోని అయితే రిలీజ్ చేస్తూ ఉన్నాను. చాలా మంచి ఆఫర్ అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో ఇవాళ నుంచి ఈ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది మన సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్లో. Even online shopping facility, video call support ఉంటుంది. స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళు వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి.